హ్మ్.
సినిమాల్లో చూడట్లేదు, అట్లాంటి క్యారెక్టర్ మా వాడిదని వీడు వాదించేవాడు.
హ్మ్.
వీడు అక్కడ అవతలోడితో భూమిరా కబ్జా చేసింది, అవతలోడు సామాన్యుడినిరా ఏడిపించింది, నీలాంటి సామాన్యుడినా అన్నావు, ఆడు సామాన్యుడు దొంగ నా కొడుకు అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే వీడికి ఆ రౌడీ, ఆ ఫ్యాక్షనిస్ట్ అనేవాడు దేవుడు.
హ్మ్.
అదే టైప్ వాతావరణం ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లోకి జరిగిపోయింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కూడా అట్లాగే తయారైనాయి.
హ్మ్.
దాని పర్యవసానం వాడు బాగా రెచ్చగొట్టేశారు.
హ్మ్.
ఇంకోటి, గతంలో జరిగినటువంటి సంఘటనలు ఏదైతే ఆ తెలుగుదేశం కార్యాలయం మీద దాడో, లేకపోతే కొంతమంది లోకల్గా ఉన్నటువంటి ఇరుపక్షాలు కొట్టుకున్నటువంటి సంఘటనల్ని అది బాగా ఎగ్జాగరేటెడ్గా జనంలోకి తీసుకుని వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళ మీద కూడా జరిగినాయి.
హ్మ్.
వైసీపీ వాళ్ళేమో దాన్ని డౌన్ ప్లే చేసుకున్నారు, తెలుగుదేశం ఎగ్జాగరేటెడ్గా తీసుకెళ్ళింది, ఆటవిక రాజ్యం అన్నటువంటి కోణం.
హ్మ్. హ్మ్.
దాంతో కసెక్కిపోయినారు, పవర్లోకి రాగానే ఏదో చేసేద్దామని.
హ్మ్. అవును.
మీకు ఫోన్లో ఏమైనా రేపు మాపు వస్తాయేమో తెలియదు, నాకైతే చేస్తున్నారనమాట కొంతమంది, చంపేస్తాం అది ఇది అనేసి.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
మరి అంటే ఆ స్థాయిలో కసితో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఈ కసి అన్నటువంటి కాన్సెప్ట్కి ప్రభుత్వ అధికారంలోకి వస్తే అధికార యంత్రాంగం కూడా వీళ్ళు వార్నింగ్లు ఇచ్చి మరి ఆపుతారు, ఇప్పుడు ఎట్లా జరిగినాయో అట్లాగే.
హ్మ్.
అది జరిగిందంటే ఒక ఆరు నెలల నుంచి ఏడాది జరుగుతుంది.
అంటే దీనికింకా కంట్రోలింగ్ అనేది అంత త్వరగా ఉండదా? ఇన్ని నెలల తరబడి, ఇన్ని రోజులు బడి అంటే సామాన్య ప్రజలు బతకడం కష్టమే గదా!
గతంలో జరిగింది ఏంటి, దశాబ్దాల తరబడి జరగలే.